అందరూ ఇంకా అక్క చెల్లెల్లా కలిసే ఉంటారండి. ఓకే.
ఇది మన ట్రెడిషన్ కదండి.
అవును, వరలక్ష్మి వ్రతం మళ్ళీ అందులో.
మరి లక్ష్మీదేవి వచ్చినప్పుడు మేము కాదనుకున్నాం.
Thank you అమ్మా. తీసుకుంటేనమ్మా వాయనం, తీసుకుంటేనమ్మా వాయనం, తీసుకుంటేనమ్మా వాయనం.
ఇస్తున్నామ్మా వైన, ఇస్తున్నామ్మా వైన. నా చేతివైన ఎవరు అందుకుంటున్నారు? నా చేతివైన, నా చేతివైన ఎవరు అనుకుంటున్నారు?
లక్ష్మీదేవి, లక్ష్మీదేవి, సాక్షాత్తు లక్ష్మీదేవి.
నా చేతివైన ఎవరు అనుకుంటున్నారు? అడిగితున్నామ్మ వరం
ఏం ఇస్తినమ్మ వరం.
ఇస్తున్నాం.
రండి,
దాచి
అందరూ నిండి నూరేళ్ళు సౌభాగ్యంగా ఉండాలి. రండి మీరు ఓనర్ గారు.
నా చేతివైన ఎవరు? నేను
స్పెక్ట్రమ్ విల్లాస్ విల్లా నెంబర్ 7కి వచ్చారండి. రావడం మేడం చాలా హ్యాపీగా ఉంది నాకు. మా సిస్టర్ మా హోమ్కి వచ్చారు ఈరోజు మహాలక్ష్మి లాగా. Thank you so much అండి.
Thank you అండి, మీ అందరి అభిమానానికి చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you sister.
ఈరోజు శ్రావణ శుక్రవారం రెండవ వారం. నేను ఐదుగురు ఇళ్ళకి వస్తానని పోస్ట్ పెట్టాను కదా.
కానీ ఫస్ట్ వారం అసలు వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మాటలు కూడా రావట్లేదు నాకైతే.
ఇప్పుడు నేను మూడవ ఇల్లు అండి. ఇప్పుడు నేను ముగ్గురినైతే కలవగలిగాను ఈరోజు, ఇంతే. ఇంకా
అదే ట్రాఫిక్.
ఎవరు ఇంటికి వచ్చావు?
శైలజ గారి ఇంటికి వచ్చాను నేను, అంతే కదా.
Thanks అండి. అవునండి, మా ఇంటికి వచ్చారు.
చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మీ అందరి అభిమానానికి చాలా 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 కృతజ్ఞతలు అండి. నిజంగా ఎక్కడికి వెళ్ళినా ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు అంటే నేను మాటలు అయితే చెప్పలేను. మీ అందరి అభిమానం ఇంత ఉందా, అందుకే అమ్మవారు నన్ను వెళ్ళు అని చెప్పిందా అనిపిస్తుంది.
అంతే.
ఇప్పుడు ఇన్ని తిరిగి వస్తున్నాను కదా, అందరినీ చూశాను కదా, చాలా సంతోషంగా అనిపించింది. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు.
అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అంటే ఇంకా కలవాలని ఉంది కానీ నాకు అందరినీ టైం ఎలా సెట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, చూడాలి ఇంకా.
నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది అందరినీ కలవడం ఈరోజు.
అంటే ఎప్పుడు వీడియోలో చూడడం, రియల్గా చూడడం.
అందరూ అదే నాకు మెసేజ్ చేస్తున్నారు, ఎప్పుడు వీడియోస్ లో తప్ప నిన్ను పర్సనల్ గా ఎలా అమ్మా మేము చూడాలనుకుంటున్నాము అని పెడుతూ ఉంటారు. ఇంకా ఇలా అన్నా మేనేజ్ చేస్తాను, ఇంకా అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు అందరినీ కలవడానికి ట్రై చేస్తూ ఉంటాను ఇంకా తప్పకుండా.
అదే అదే తప్పకుండా. చేయండి.
చాలా thanks అండి, thank you so much.
Thanks అండి, thank you so much.
వెళ్ళి వస్తాను, మళ్ళీ వెళ్ళి వస్తానమ్మా మహాలక్ష్మి.
తప్పకుండా తప్పకుండా వస్తూ ఉండాలి.
సరే అండి, వస్తానండి, బాయ్ బాయ్.
Thanks అండి.
సరే అండి.